ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. పలికెడిది భాగవతమట పలికింజడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వీరుండుగాథ పలుకగనేలా. ఎన్నో మాటలున్నాయి. ఎన్ని మాటలు మాట్లాడితే ఏంటి ప్రయోజనం? భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క లీలా విలాసాన్ని గుర్తు చేసుకుంటూ హరినామస్మరణ చేసుకుంటూ పలికినవే పలుకులు కదా. అలా పలికించేటటువంటిది భాగవతము అన్నారు పోతనామాత్యుల వారు. అది పలికించిన వాడు ఎవడయ్యా అంటే రామభద్రుడు అన్నాడు, అంటే రామచంద్రమూర్తి అన్నాడు. నేను పలికినందువల్ల నాకు ఈ సంసార తాపత్రయం తగ్గుతుంది, నేను ఉత్తీర్ణుడనవుతాను ఈ జీవితానికి అనుకున్నాడు. అలాంటప్పుడు ఇతర కథలు చెప్పుకొని ఆ కథలు ఈ కథలని నవలని అవసరమా అని మొక్కున్నాడు అని ఆ మహానుభావుడు ఇష్టదేవతలందరినీ కూడా స్మరించాడు. సూర్యభగవానుడికి కుమారస్వామిని ధ్యానించాడు. అట్టగే మొట్టమొదటిగా కవితా సరస్వతి విలాస విన్యాసాలను చక్కగా వెలయింపజేసిన వాల్మీకి వారికి నమస్కారం చేశాడు. చిక్కుపడినటువంటి వేద సమూహాన్ని మొక్కబోని ఓర్పుతో నేర్పుతో చక్కదిద్దిన వ్యాసుల వారికి దోషులొగ్గుతున్నాను అన్నాడు. శ్రీ మహాభాగవత కథ అనే సుధారసాన్ని పంచిపెట్టినటువంటి సుఖయోగేంద్రుడికి తలవంచి నమస్కరిస్తున్నాను అన్నాడు. ఆ తర్వాత మెత్తనైన తీయనైన పలుకుల కులుకులతో శిలల్ని కూడా రంగరింపజే చిగురింపజేసేటటువంటి బాణునికి, బాణ మహాకవికి ప్రణామం చేస్తున్నాను అన్నాడు. ఎన్నుకోదగినటువంటివి సెలెక్ట్ చేసినటువంటి కొన్ని శ్లోకాలతోనే భగ ప్రత్యక్ష భగవంతుడైనటువంటి భాస్కరుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకొని ఆ మయూర కవిని నేను అభినందిస్తున్నాను అన్నాడు. మహాకావ్యాలు నిర్మించేటటువంటి కళలో ఆరితేరినటువంటి మహానుభావుడు కాళిదాస కవి చంద్రుణ్ణి కైవారం చేస్తున్నాను అన్నాడు. కవుల హృదయాల కమలాలను వికసింపజేయడంలో సూర్యభగవానుడు వంటి భారవిని నేను స్తుతిస్తున్నాను అన్నాడు. నిర్దుష్టమైనటువంటి కవిత్వానికి చక్కని వ్యా చక్కని రూపకల్పన చేసినట్టు మాఘకవిని శ్లాఘిస్తున్నాను అన్నాడు. ఆ తర్వాత తెలుగు కవితని వెలయింపజేసి అందరికీ హృదయాలను దోచుకున్నటువంటి మన నన్నయ భట్టారకుని సన్నుతించి హరిహరనాథుని చరణాల విందాలకు ఆనందాతిశయంతో మొక్కుతున్నటువంటి ఆ తిక్కనార్యుణ్ణి నమస్కరించి అంతకు ముందున్న పూర్వ కవులందరికీ కూడా నమస్కారాలు చేసుకున్నాను అని, ఇక ఈనాటి కవులు రాబోయే కవులందరికీ కూడా శుభం పలుకుతున్నాను నేను. ఉభయ భాషల్లో గద్య పద్యాత్మకాలైనటువంటి కావ్యాలు రచించేటటువంటి నైపుణ్యాన్ని నేను అలవర్చుకున్నాను అన్నాడు. అని ఎవరయ్యా ఈ కృతిపతికి ఎవరు, ఈ కావ్యపతి ఎవరు, కావ్య ఈ కావ్యాన్ని ఎవరికి ఇస్తున్నావు అని అడిగారు. అనుకోని చెప్తున్నాడు, ఇమ్మనుజేశ్వరాధములకు ఇమ్మనుజేశ్వరాధములకు ఇచ్చి పురంబులు వాహనంబులన్ సొమ్ములు కొన్ని పుచ్చుకొని చొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట వ్రేలుటం బడక సమ్మతి శ్రీహరికిచ్చి చెప్పే ఈ బమ్మెరపోతనాదొకడు భాగవతంబు జగద్ధితంబుగన్. చూసారా ఎంత అద్భుతంగా, ఎంత వినయము, ఎంత వికాసము. గోపాలంతం భజ నిగమ విద్యా విలాసానుపాలం భూపాలం తం త్యజ పునర్జన్మ బంధైకమూలం. గోపాలం భజ భూపాలం త్యజ. నారాయణ తీర్థుల వారు మహానుభావులు, గుంటూరు జిల్లా కాజా గ్రామంలో జన్మించిన మహానుభావుడు ఆయన. ఆయన అన్నాడు, గోపాలంతం భజ నిగమ విద్యా విలాసానుపాలం భూపాలం తం పరిహర భూపాలం తం త్యజ పునర్జన్మ బంధైకమూలం. మళ్ళా పుట్టడం, మళ్ళా చావడం, మళ్ళా పుట్టడం, మళ్ళా చావడం, మళ్ళీ తల్లి గర్భంలో పడ్డం, ఈ రకంగా జనన మరణాదులతో ఈ చక్ర భ్రమణంలో పడ్డం ఎందుకు? రాజుల్ని ఆశ్రయించి అందుకుని నేను భూపాలను ధ్యానించను, నేను గోపాలను చేసేస్తాను అన్నాడు. ఆ రకంగా ఈ మహానుభావుడు విశ్వశ్రేయం, కావ్యం యొక్క లక్ష్యం ఏమిటి అంటే విశ్వశ్రేయస్సు అన్నారు. అలాంటి విశ్వశ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని రాసినటువంటి భాగవతాన్ని భగవంతుడికి తప్ప ఈ చిల్లర దేవుళ్లకు, ఈ చిల్లర మల్లర ప్రభువులకు అంకితం ఇవ్వడాన్ని నా మనసు ఎంత మాత్రం కూడా అంగీకరించడమే లేదు అన్నాడు. ఎందుకంటే ఈ రాజులు ఇచ్చేటువంటి అగ్రహారాలు, హారాలు, వస్తువులు, వాహనాలు, రకరకాల ఐశ్వర్యాలు ఇవన్నీ తీసుకొని అవన్నీ అనుభవిస్తూ ఆ మైకంలో పడిపోయి ఈ లోకంలో సుఖం అనుభవించినా ఈ లోకం దాటి పరా పరలోకానికి పోయినప్పుడు అడిగిపెట్టినప్పుడు పూర్వం చేసినటువంటి తప్పిదాల మొత్తం కూడా ఆ యమధర్మరాజు గారి గేట్లో ఉండేవాళ్ళు మొహం మీద దన్ని బయటికి గెంటరా, వాళ్ళ చేతిలో సమ్మెట పోట్లు తప్పవు కదా. చూసారా? అందువలన ఈ బమ్మెర పోతరాజు ఈ మహాభాగవతాన్ని చక్కగా ఆలోచించి ఈ మహాగ్రంథాన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి అంకితం చేయడానికి నేను నిశ్చయించుకున్నాను అన్నాడు.
ఎందువలన? చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు, తల్లుల కడుపు చేటు. ఈ జగత్తులో జన్మించిన ప్రతి ఒక్కడు కూడా చేతులారా ఆ శుభకరుణ్ణి పూజించాల, నోరారా ఆ కేశవుణ్ణి కీర్తించాల, సత్యము కరుణ మొదలైనటువంటి సద్గుణాలని అలవర్చుకోవాలి. అలా చేయనటువంటి నిర్భాగ్యుడు ఈ లోకంలో ఎందుకయ్యా పుడతాడు? తల్లికి ప్రసవవేదనం తప్ప ఎవరు ఉద్ధరించడానికి వాడికి? ఒక శివుడంటే భక్తి లేనటువంటి వాడు, హరుడికి నారాయణుడికి నమస్కరించినటువంటి వాడు, ఈ రకంగా అది కాదు ఇది కాదని చెప్పి ఊగులాడేటువంటి వాడు, దయా దయా దయ ధర్మం, ఇలా కరుణ, సహృదయం, సత్యం ఇలాంటి మంచి భావాలు లేనటువంటి వాడు ఎవడిని పుట్ట ఎందుకు పుట్టాల వాడు? తల్లికి ప్రసవేదన తప్ప అని ఈసడించుకున్నాడు. అటువంటి మహానుభావుడు పోతన్న గారు మనకెన్నో విశేషంగా ఎన్నో జన్మలెత్తి ఉంటాను నేను, ఎన్నో వేలాది జన్మల్లో నేను కూడబెట్టుకున్నటువంటి నా తపస్సు ఈ వేళకు పండింది. నా హృదయంలో శ్రీహరి యొక్క పుణ్యకథలను విస్తరించి ప్రస్తరించి రచించాలి అనే కుతూహలం నాకు నిండింది. అది ఒక పూర్ణిమ రాత్రి, అంటే పౌర్ణమి. ఆకాశమంతా జాబిల్లి వెలుగులన్నీ కూడా వర్షంలాగా కురుస్తూ ఉన్నాయి. ఆవేళ చంద్రగ్రహణం. పెద్దల యొక్క ఆమోదం పొందాను, వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందాను. ఆకాశాన్నంటేటటువంటి ఉత్తుంగ తరంగాలతో పొంగి ప్రవహించేటటువంటి గౌతమి గంగకి వెళ్ళాను, గోదావరి. ఆ నదిలో స్నానం చేశాను, బయటికి వచ్చాను. వెలుపలకు వచ్చి ఒక ఎత్తు ఒక ఎత్తుగా ఉండేటటువంటి తెల్లని ఇసుక దిబ్బ, ఒక ఇసుక తిన్ని మీద పరమశివుణ్ణి అలా ధ్యానిస్తూ అర్ధని మీద నేత్రాలతో అలా కూర్చొని ధ్యానంలో ఉన్నాను. స్మరిస్తున్నది, ధ్యానిస్తుంది పంచాక్షరి మంత్రానికి ప్రభు అయినటువంటి వాడు సాక్షాత్ రుద్రుణ్ణి, శివుణ్ణి ధ్యానిస్తున్నాడు. ఒకవేళ గ్రహణం పౌర్ణమి నాడు తెలుసు కదా, చంద్రగ్రహణం పౌర్ణమి నాడే వస్తుంది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది అన్నాడు. నువ్వు ధ్యానించేది శివుణ్ణి, మంత్రమే పంచాక్షరి మంత్రం, కానీ నీకు కనపడ్డవాడెవడు? ఆ ధ్యానం యొక్క తాత్పర్యం ఏమిటో మనం వింటుంటే గుండె చల్లుమంటుంది. విందాం. జయ శ్రీరామ్.